కలిసి మనో నేను కూడా కలిసి మీకు యాదు చంద్రబాబు నాయుడు గారు వచ్చి మిమ్మల్ని కలిసిండు రెండు వేల మూడులో కానీ మీరు రాలేదు మీరు నాయకు పోయి రెండు వేల పదకొండులో ఇప్పుడు మీరు అక్కడ క్యాన్సిల్ అయ్యింది ఇప్పుడు మా దగ్గర నేను ఆ రోజు ల్యాండ్ పొజిషన్ ఇంకా అట్లే ఉంది నోటీసులు అట్లే ఉన్నాయి నేను ఎట్లా తమిళనాడు మీకు డెడికేటెడ్ ట్రాక్ కూడా కట్టిస్తా అడిగింది వాళ్ళన్నారు ఇక మేము ఇండియాకు వచ్చే ఇంట్రెస్ట్ మాకు పట్ట లేదు ఫార్ములా వన్ కు ఎందుకంటే ఇక మా చేతులు కానీ అక్కడికి వచ్చినాము మూడేళ్ళు నడిచింది తర్వాత ఆ ప్రమోటర్ ఇంట్లో పోయి మాకు ఇంట్రెస్ట్ లేదు వాళ్ళు చెప్పేప్పుడు రాము అని చెప్పేసి చెప్పిన తర్వాత మేము వెళ్తాం ఏం జరుగుతున్నది ఈ మోటార్ స్పోర్టింగ్ రే మోటార్ రేసింగ్లో ఏం జరుగుతున్నాయి మార్పులు ఏమొస్తున్నాయి అని చెప్పి మేము మానిటర్ చేస్తాం చేస్తా ఉంటే మేము గమనించిన ఒక ట్రెండ్ ఏంటంటే ఈ మధ్యన మీరు అందరూ చూస్తున్నారు హైదరాబాద్ కార్ల మీద కూడా హైదరాబాద్ రోడ్ల మీద కూడా కొన్ని కార్లకు గ్రీన్ నెంబర్ ప్లేట్ ఉంటాయి ఎలక్ట్రిక్ వెహికల్స్ ఇప్పుడు జమానా ఎలక్ట్రిక్ వెహికల్స్ ఇక్కడ రామ్ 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 డీజిల్ ఇంజన్ పెట్రోల్ ఇంజన్లు పోయి మొత్తం ఎలక్ట్రిక్ వెహికల్స్ ఏవ్వాలనే ఆంక్ష కాలుష్యం ఉండదు మన పిల్లలకు మన భవిష్యత్ తరాలకు అనే ఆకాంక్ష ప్రభుత్వాలకు ప్రజలకు అందరికి ఉంది కాబట్టి ఎలక్ట్రిక్ వెహికల్స్ని బాగా ప్రోత్సహిస్తూ ఎప్పుడైతే ఎలక్ట్రిక్ వెహికల్స్ ప్రోత్సాహం బాగా పెరిగిందో అప్పటి నుంచి ఈ ఫార్ములా రేసింగ్లో కూడా ఎలక్ట్రిక్ వెహికల్స్ ఇంట్రెడ్యూస్ అయింది దాన్నే ఫార్ములాఫ్ వన్ మామూలు ఇంజన్ మన డీజిల్ ఇంజన్ పెట్రోల్ ఇంజన్ ఇంటర్నల్ కంబర్షన్ జనరేటర్ కదా ఐసింగ్ జనరేటర్ కదా అది ఎఫ్ వన్ ఫార్ములా ఈ అంటే ఏంటి అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ తో కాలుష్యం లేకుండా శబ్ద కాలుష్యం లేకుండా పని కాలుష్యం లేకుండా అదేవిధంగా వాయు కాలుష్యం లేకుండా మంచిగా చక్కగా ఎలక్ట్రిక్ వెహికల్స్ తో చేసే ఫార్ములా ఈ ప్రియ ఫార్ అంటారు దీన్ని మేము పట్టి ఎఫ్వన్ ఎప్పుడైతే రానుండదో వీళ్ళని పట్టుకొచ్చుకోవాలి అని చెప్పి ఎఫ్ఐఏ అనే ఒక సంస్థ ఎఫ్ఐఏ వాళ్ళని పట్టుకున్నాం వాళ్ళక్కడ యూరోప్ బేస్డ్ ఉంటుంది పట్టుకొని వాళ్ళతో సంప్రదించిపోయి స్టడీ చేసిన మేము కూడా దీనివల్ల లాభం ఏంది మనం ఇప్పుడు ఫార్ములా ఈ రేస్ ఎక్కడెక్కడ జరుగుతుంది ప్రపంచంలో అంటే ప్రస్తుతం లండన్లో న్యూయార్క్లో ప్యారిస్లో టోక్యోలో మాన్కో రోమ్ ఈ నగరాల్లో జరుగుతాం అంతర్జాతీయంగా అమెరికాలో కానీ యూరోప్లో కానీ ఏషియాలో టోక్యో లాంటి ప్లేస్లో కానీ అద్భుతంగా ఇట్లాంటి సింగపూర్ లో ఇవన్నీ చోట జరుగుతాం ఈ నగరాల సరసన మనం విశ్వ నగరంగా చూడాలనుకున్న హైదరాబాద్ కూడా పెట్టాలి అని ఎజెండా పెట్టుకొని పోటీ వాళ్ళు మొదలు ఇంట్రెస్ట్ చూపెట్టలేదు మేము అడిగితే ఇండియాలోనా ఎలక్ట్రిక్ వెహికల్స్ కి ఇంట్రెస్ట్ ఉందా అని మళ్ళీ మొత్తం స్టోరీ చెప్పిన చంద్రబాబు నాయుడు గారి మొదలుపెట్టి మళ్ళీ ఎఫ్ఐన్ దాకా చేసుకో మా దగ్గర అయినాయి చేయలేక కాదు ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా బాగా అడాప్షన్ పెరుగుతుంది టెస్ట్ లాఫిస్లో వచ్చినాక బాగా క్రేజ్ పెరిగింది తప్పకుండా రావాలి పట్టుబడితే అప్పుడు సిఓ పోటీ పడుతున్నాయి మన ముఖ్యమంత్రి గారు మన కొంగులేటి గారిని మన పొందం ప్రభాకర్ గారిని మిగతా మంత్రులు కూడా ఎమ్మెల్యేలు కూడా పంపించిన సిఓ కూడా మనతో పోటీ పడ్డాయి ఆ సియోని కూడా తట్టుకొని సౌత్ ఆఫ్రికాలో కేప్ టౌన్ జోనాస్బర్గ్ నాకు తెలియదు ఆ నగరం కూడా మనతో పోటీ పడదు వాళ్ళందరితో తట్టుకొని వాళ్ళందరినీ కాదని కొట్లాడి సియోను తలదన్ని సౌత్ ఆఫ్రికాలోని జోహనాస్బర్గ్ తలదన్ని మన హైదరాబాద్కు వాళ్ళని ఒప్పించి మెప్పించి ఫార్ములా తీసుకొచ్చి అయితే ఏం లాభం మీరు అడవచ్చు ఏం లాభం అంటే ఫార్ములా అయ్యుంది మేము ఒక ఫార్ములా ఫార్ములా ఇయ్యక చూడలేదు ఫార్ములాని ప్రేక్షకులు ప్రపంచవ్యాప్తంగా నలభై తొమ్మిది కోట్ల మంది చూస్తారు టీవీలల్లో ప్రత్యక్షంగా మొత్తం కలిపి నలభై తొమ్మిది కోట్ల మంది చూస్తారు దీనివల్ల ఇక అంతర్జాతీయ కొట్లాడి చేసి మొత్తాన్ని తెచ్చింది మేము ఆలోచించింది ఏంటి అంటే సస్టైనబిలిటీ ఎలక్ట్రిక్ వెహికల్స్ అనేది ఒక ట్రెండ్గా మారేది ట్రెండ్గా మారింది ఏది మొత్తం ప్రపంచవ్యాప్తం మరి భవిష్యత్ అంతా ఎలక్ట్రిక్ వెహికల్స్ అయినప్పుడు మనం గతంలో మీకు ఉంటే ఇండియాలో భారతదేశంలో నేను ఇండస్ట్రీస్ మినిస్టర్గా పదిహేను పనిచేసిన వాడు చెప్తున్నాను అనుభవంతో చెప్తాను చాలాసార్లు ప్రయత్నం చేసేది ఎవరైనా కొత్త కార్ల కంపెనీ పెడుతున్నారు అంటే మన దగ్గర తీసుకురావాలి వాళ్ళని కలిసినాం మారుతి వాళ్ళని కలిసినాం చాలా మందిని తెలుసు మీరు మా దగ్గర రండి హైదరాబాద్ కంటే వాళ్ళు రెండు చెప్పేది చెన్నైలో మాకు చాలా పెద్ద ఎత్తున మిగతా మా సప్లైయర్లు స్కేర్ పార్ట్స్ ప్రొవైడ్ చేసే వాళ్ళంతా ఆడే ఉన్నారు మొదటి నుంచి పోర్టు కానీ ఇంకోర్టు కానీ అంతా చెన్నైలో ఉన్నాయి ఆడికే పోతున్నాం అని లేదా పూణే పోతున్నాం అని అంటే మనకి ఏమైందంటే గతంలో యాభై యాభై ఏళ్ళు పూణే చెన్నై రెండు ఆటోమొబైల్స్ తావరాల కేంద్రాలలో మారిపోయిన హబ్స్గా మారిపోయారు మరి కొత్త కొత్తతన వెహికల్స్ ఏమో ఇవన్నీ అవసరం లేదు ఇక ఎలక్ట్రిక్ వెహికల్ మంచి పాలసీ ఉండాలి మ్యానుఫ్యాక్చరింగ్కి మంచి ఇన్సెంటివ్స్ ఉండాలి ఇలా జరిగే ఇన్నోవేషన్కు రీసెర్చ్కు ప్రభుత్వం ప్రోత్సాహం ఇవ్వాలి ఒక విత్తనం ఈ రోజు పెడితే చెట్టు ఐదేళ్ళకి మరవచ్చు పది ఏళ్ళకి ఇరవై ఏళ్ళకి మరవచ్చు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు జినోమ్ వ్యాలీ పెట్టింది ఇవాళ జినోమ్ వ్యాలీ ఇరవై నాలుగు తర్వాత ఇరవై ఏళ్ళ తర్వాత పదిహేను ఏళ్ళ తర్వాత ఇవాళ ప్రపంచంలోనే ఒక ఇంపార్టెంట్ లైఫ్ సైన్సెస్ క్లస్టర్ ప్రపంచంలోనే వన్ థర్డ్ వ్యాక్సిన్స్ తయారైనా అక్కడికే తయారైతి అంటే అప్పుడు పెట్టింది ఈ రోజు మనకు భవిష్యత్తు ఉపయోగపడుతుంది అసలు మేమేం ఆలోచించినాం జీనో క్లారి లెక్కనే ఎలక్ట్రిక్ వెహికల్స్ ని ఇస్తూ అందులో ఇన్నోవేషన్ అందులో రీసెర్చ్ అందులో మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ప్రోత్సాహిస్తూ ఈవెంట్ని కూడా దాంతో పాటు జత కలిపి ఒక వారం రోజుల పాటు మొబిలిటీ వీక్ మొబిలిటీ వీక్ అని పెట్టి ఇన్వెస్ట్మెంట్స్ అట్రాక్ట్ చేయాలి ప్రపంచవ్యాప్తంగా ఈవీ అట్రాక్ట్ చేయాలి చేసి హైదరాబాద్ షుడ్ బికమ్ ద మొబిలిటీ క్యాపిటల్ ఆఫ్ ఇండియా ఎలక్ట్రిక్ వాహనాలకు మ్యానుఫ్యాక్చరింగ్ కానీ ఇన్నోవేషన్ కానీ రీసెర్చ్ కానీ రేసింగ్ కానీ హైదరాబాదే చూడాలి హైదరాబాద్ ప్రధాన కేంద్రం కావాలి ఇది మా ఇంట్లో అందులో భాగంగానే ఇక మేము జియో ఇచ్చినాము రెండు వేల ఇరవై రెండు జూలై పదకొండు నాడు జియో నంబర్ నాలుగు వందల అరవై ఐదు ఈ మొబిలిటీ వీక్ కండక్ట్ చేయడానికి మొన్న నేను చూసిన రేవంత్ రెడ్డి గారు ఆనంద్ మహేంద్రా గారిని స్కిల్ యూనివర్సిటీకి ఎండి గారు అపాయింట్ చేస్తారు చైర్మన్ అదే ఆనంద్ మహీంద్రా గారిని మెంబర్గా అపాయింట్ చేస్తూ మేము కూడా ఎందుకంటే మహీంద్రా రేసింగ్ కూడా ఈ ఫార్ములాగే ప్రపంచవ్యాప్తంగా ఆయన కూడా మెంబర్గా అపాయింట్ చేస్తూ అడ్వైజర్గా అపాయింట్ చేస్తూ మా ప్రభుత్వం ఇచ్చిన జీవో అంటే ఇండస్ట్రీ పెద్దలను కూడా భాగస్వాములను చేస్తూ అదే మాదిరిగా ఇంకా ఆ స్ట్రక్చర్ కూడా మొత్తం డిఫైన్ చేస్తూ ఎవరు హోస్ట్ చేయాలి ఎట్లా హోస్ట్ చేయాలి అన్నప్పుడు ఇగో ఎవరెవరు దాని కమిటీ ఎట్లుండాలి మొత్తం సమగ్రం డిఫైన్ చేస్తూ చేసి చేసిన తర్వాత ఇరవై మూడు ఇరవై మూడులో బ్రహ్మాండంగా ఈ చెన్నై పూణే గుజరాత్ ఇట్లాంటి ఆటోమొబైల్ కేంద్రాలను స్థావరాలను దాటి హైదరాబాద్ ప్రాంత పెంచి తెలంగాణ ప్రాంత పెంచి మన పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ చేయాలని ఉద్దేశంతో ఈ ఫార్ములా ఇని ఇక్కడ ఇక్కడ ఒక విషయం బాధాకరంగా నేను చెప్పాలి బీవైటి అని ఒక చైనీస్ కంపెనీ బీవైతున్నాయి బీవైడీ కంపెనీ ముందకు వచ్చింది మేము వన్ బిలియన్ డాలర్ ఇన్వెస్ట్మెంట్ పెడతామని వచ్చింది కానీ అప్పుడే మనకు మన భారతదేశానికి చైనా ఘర్షణ చైనీస్ ఇన్వెస్ట్మెంట్స్కి మేము ఇప్పటి నుంచి ఎంకరేజ్ చేయం అని చెప్పి కేంద్ర హోంశాఖ మంత్రి గారు అనుమతి లేదు లేదా మన తెలంగాణలో ఇప్పటికే వచ్చి ఉంటుంది కానీ చాలా సక్సెస్ అయింది ఫస్ట్ టర్మ్ మనం ఎప్పుడైతే ఇరవై మూడులో కండక్ట్ చేసినాం ఒక రేసు ఫిబ్రవరి ఇరవై మూడులో కండక్ట్ చేసినాం మొత్తం ఖర్చు ప్రభుత్వం పెట్టింది ఎంత అంటే ప్రభుత్వం అంటే హెచ్ఎండిఏ జిఎంసీ అదన పెట్టిన ఖర్చు సబ్జెక్టు కరెక్షన్ నా తెలిసి ముప్పై ఐదు నలభై కోట్ల కంటే పెట్టింది ప్రమోటర్ ఒక ఆయన ప్రైవేట్ ఆయన పెట్టుకున్నాను గ్రీన్ కో ఏ సర్బన్ అనే కంపెనీ వాళ్ళ సబ్సిడీ ఆయన వంద కోట్లు వంద పది కోట్లు ఆయన పెట్టింది మొత్తంగా పెట్టిన ఖర్చు నూట యాభై కోట్లు హైదరాబాద్ జరిగిన లాభం ఎంత అంటే నాలుగు యాభై కోట్లు నెల్సన్ అనే సంస్థ ఇండిపెండెంట్ సంస్థ ఈ ఫార్ములా ఈ రేస్ కండక్ట్ చేయడం వల్ల హైదరాబాద్ ఈకో సిస్టమ్ అయిన లాభం ఏడు వందల కోట్లు అని వాళ్ళు రిపోర్ట్ ఇచ్చినారు సో మొత్తం పెట్టినా ఖర్చు ఆ ప్రైవేట్ అయిన వంద కోట్లు పెడితే గవర్నమెంట్ సంస్థలు ముప్పై నలభై కోట్లు పెడితే హైదరాబాద్కి వచ్చిన లాభం ఎంత అంటే ఏడు వందల కోట్లు కేవలం ఆ ఈవెంట్ నుంచి ఒక రేస్ నుంచి అది కాకుండా అప్పట్లో ఎన్ని మొబిలిటీ వీక్లో ఎన్ని ఎన్ని పరిశ్రమలు అట్రాక్ట్ చేసినామంటే మొబిలిటీ వ్యాలీ అని అనౌన్స్ చేసాం మహబూబ్ నగర్ జిల్లా పక్కనే ఉండే దివిటిపల్లి మహబూబ్నగర్ హెడ్ క్వార్టర్ పక్కన ఉండే దివిటిపల్లిలో నాలుగు వందల ఎకరాల్లో మేము ఆనాడు మొ మొబిలిటీ వ్యాలీలోని రీసెర్చ్ క్లస్టర్ అనౌన్స్ చేస్తే అందులో మీకు బాగా గుర్తున్నారు చాలా చర్చ జరిగింది మీరు అమర్ రాజా బ్యాటరీస్ తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి అమర్ రాజా బ్యాటరీస్ దివిటిపల్లిలో మొబిలిటీ వ్యాలీలో పెట్టింది ఇది తర్వాత హ్యుండై పద్నాలుగు వందల కోట్లు మొబిలిటీ వాల్యూలో పెట్టింది పద్నాలుగు అన్ని మీకు ఇస్తాను దయచేసి చూసుకోండి మొత్తం సెట్ చేసి వాట్సాప్ లో మొత్తం చూసుకోండి దాంతోపాటు ఈ బ్యాటరీ వెహికల్స్ సెక్టర్ మొత్తానికి పాలసీ తెచ్చినాం ఈవి పాలసీతో పాటు బ్యాటరీ వెహికల్స్ రీపర్పస్ చేయడానికి కొత్త పాలసీ తెచ్చినాం పాటు బిలిటీ అనే ఒక కంపెనీ వాళ్ళు దాదాపు నూట యాభై మిలియన్ డాలర్ అంటే దగ్గర దగ్గర ఎనిమిది వందలు నాలుగు వంద పన్నెండు వందల కోట్లు పెట్టుబడి వాళ్ళు దాదాపు పన్నెండు వందల కోట్లు పెట్టుబడి వాళ్ళు వాళ్ళు చేస్తా ఉన్నారు అదే మాదిరిగా మొత్తం కలిపి ఆ ఒక్క ఈవీ సమిట్ లోనే సెట్ ఉంది మొత్తం కలిపి ఇగో రెండు వేల ఐదు వందల కోట్లు నేను చెప్పేది అమర్ రాజా కాకుండా మీ కాకుండా రెండు వేల ఐదు వందల కోట్లు ఆ ఒక్క వారంలోనే ఎప్పుడైతే మనం ఫార్ముల రేస్ కండక్ట్ చేసినామో దాంతో పాటు మొబిలిటీ కి బీకంగ్ కండక్ట్ చేసినామో అందులో రెండు వేల ఐదు వందల కోట్లు అది కాకుండా దిటి పనిలో తొమ్మిది